హాయ్ ఫ్రెండ్స్, టుడే వచ్చేసి మనం మెటామాస్క్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మెటామాస్క్ వచ్చేసి చాలా యూజెస్ అయితే ఉన్నాయి. మెటామాస్క్ ఎయిర్ డ్రాప్ క్లైమ్ చేసుకోవడానికి, ఫండ్స్ స్టోర్ చేసుకోవడానికి అయితే, అలాగే టెస్ట్ నెట్లో పార్టిసిపేట్ చేయడానికి అయితే యూజెస్ అయితే ఉంటాయి. ముందుగా మెటామాస్క్ వచ్చేసి ప్లే స్టోర్లో ఓపెన్ చేసి యాప్ అయితే డౌన్లోడ్ చేయండి. యాప్ అయితే డౌన్లోడ్ చేసి ఓపెన్ చేయగానే ఈ విధంగా అయితే వస్తుంది. కింద గెట్ స్టార్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ అగ్రి అండ్ పర్మిషన్స్ అడుగుతాయి, అగ్రి ఇచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి టిక్ మార్క్ ఇచ్చేసి ఇక్కడ యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ పాస్వర్డ్ పెట్టుకోండి. సేమ్ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయండి. అట్లీస్ట్ 8 క్యారెక్టర్స్ ఉన్న పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి టిక్ మార్క్ పెట్టేసి క్రియేట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ స్టార్ట్ అనే ఆప్షన్ వస్తుంది, స్టార్ట్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ స్టార్ట్ అని వస్తుంది, స్టార్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మీకు ఫింగర్ ప్రింట్ ఉంటే మొబైల్ యాక్సెస్కి ఫింగర్ ప్రింట్ ఇచ్చేసేయండి. ఇన్ కేస్ మొబైల్కి ఫింగర్ ప్రింట్ లేదంటే పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇంతకుముందే ఎంటర్ చేసినది కన్ఫర్మ్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి 12 డిజిట్ కీ రికవరీ పాస్వర్డ్స్ అనేది ఒకటి వస్తుంది. ఆ వ్యూ మీద క్లిక్ చేయండి. వ్యూ మీద క్లిక్ చేయగానే ఇలా 12 డిజిట్ కీ అనేది మీకు వస్తుంది. ఆ 12 డిజిట్ కీ అనేది ఎక్కడో ఒకసారి రాసి పెట్టుకోండి. స్క్రీన్ షాట్ అయితే పడదు, ఎక్కడో ఒకసారి సేవ్ చేసుకొని పెట్టుకోండి. 12 డిజిట్ కీ నెక్స్ట్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది లైన్ వైజ్ ఆర్డర్లో. ఈ విధంగా లైన్ వైజ్ ఆర్డర్లో మొత్తం 12 డిజిట్ కీ ఫిల్అప్ చేయగానే కంప్లీట్ బ్యాకప్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా ఫిల్అప్ చేసి కంప్లీట్ బ్యాకప్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క మెటామాస్క్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఈ 12 డిజిట్ కీ అనేది కంపల్సరీగా జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. ఎందుకంటే 12 డిజిట్ కీ పోతే మీ యొక్క ఫండ్స్ అనేది లాస్ అయ్యే అవకాశం ఉంది కంపల్సరీగా. యాప్ ఓపెన్ చేయగానే బై డిఫాల్ట్గా ఇథీరియం అనే అడ్రస్ ఉంటుంది. ఇక్కడ మీరు మార్చుకోవాలంటే నెట్వర్క్ వచ్చేసి ఇక్కడ పైన టాప్లో వచ్చేసి చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇథీరియం నెట్వర్క్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చేసి డిఫాల్ట్ నెట్వర్క్స్ ఉంటాయి. ఇన్ కేస్ మీకు నెట్వర్క్స్ ఇంకా కావాలంటే యాడ్ నెట్వర్క్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ వచ్చేసి కొన్ని నెట్వర్క్స్ ఉంటాయి, మనం యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే కస్టమ్ నెట్వర్క్ ద్వారా అయినా కూడా నెట్వర్క్ నేము RPAC URL తీసుకొని ఇక్కడ వచ్చేసి యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వచ్చేసి మెటామాస్క్ అయితే అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం లైక్ చేసి షేర్ చేయండి. Thank you.